ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి కొత్తపేట్ సోమాజిగూడ మరియు ఖమ్మంలో నమస్తే మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి ఇప్పుడు పితృపక్షాలు నడుస్తున్నాయి కదా ఈ సమయంలో అనేక రకాల సందేహాలు మనకు వస్తుంటాయి వాటన్నిటిని నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ నందిమట్ల శ్రీహరి శర్మ గురుగారు నమస్తే గురుగారు వాగర్థ వివసంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాఘవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు ఈ పితృపక్షాలలో పిండ ప్రధానం చేయాలి అనుకున్న వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలంటారు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా పితృపక్షాలు అంటే ఈ పితృపక్షాలలో ప్రధానంగా దేవతలందరూ కూడా నరకలోకంలో ఉన్నటువంటి పితృదేవతలైనా స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలైనా కానీ తమ వారసులు పెట్టేటువంటి యొక్క పిండ ప్రదానాన్ని ఆ యొక్క ఫలితాన్ని స్వీకరించడం కోసం ఆ పదిహేను రోజుల్లో వాళ్ళ ఇంటి గుమ్మం దగ్గరనే ఉంటారట కాబట్టి ప్రత్యేకించి ఏ రోజు కూడా పిండ ప్రదానం చేయాల్సినటువంటి స్థితిలో లేని వాళ్ళు ఏ రోజు చనిపోతారో వాస్తవానికి ఆ తిథి రోజున చేయాలి మళ్ళీ పితృపక్షాలలో విధిగా మళ్ళీ పిండ ప్రదానం చేయాలి మార్చిలో మా పలానా వైశాఖ మాసంలో మా వాళ్ళు పోయారు అప్పుడు పెట్టాము ఇప్పుడు కూడా పెట్టాలా అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఉంటారు వైశాఖ మాసంలో తండ్రి పోయినా కార్తీక మాసంలో తల్లిపోయినా ఖచ్చితంగా పితృపక్షాలు వచ్చినప్పుడు మళ్ళీ తిథి రోజున పెట్టాల్సిందే తండ్రి చనిపోయిన తిథి రోజున పెడితే చాలు తల్లి తిథి అవసరం లేదు ఇక్కడ అయితే వీటికంటూ కొన్ని నియమాలు అనేటువంటివి ఉన్నాయమ్మా ఎటువంటి నియమాలు పాటించాలి అని అంటే ప్రధానంగా తాను ఏ రోజైతే పిండ ప్రదానం చేస్తున్నాడో ముఖ్యంగా ఈ పితృపక్షాలలో తండ్రి చనిపోయినటువంటి తిథి రోజున పెట్టడం విశేషం ఒకవేళ తండ్రి ఏ తిథి నాడు చనిపోయాడో తెలియనటువంటి వాళ్ళకి అమావాస్య సర్వేషాం అమావాస్య అని అంటారు పితృ అమావాస్యని అని పెత్తామాస్య అని పెద్దోళ్ల తిథి అని మహాలయ అమావాస్య అని పితృ అమావాస్య అని అనేక రూపాల్లో పిలుచుకుంటుంటాం అక్టోబర్ రెండవ తారీఖు రోజున వచ్చింది అమావాస్య భాద్రపద అమావాస్య కాబట్టి ఆ రోజున ఏ ఏ రోజున చనిపోయారో ఏ తిది రోజున చనిపోయినటువంటి విధంగా తెలియని వాళ్ళు అమావాస్య రోజున అందరూ కూడా అన్ని రకాలుగా మరణించిన వాళ్ళు ఈ యొక్క అమావాస్య రోజున పెట్టవచ్చు ఈ ఏదైనా కానీ పిండ ప్రదానం చేసే ముందు రోజు సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి రాత్రిపూట భోజనము చేయకూడదు ముందు రోజు రాత్రిపూట ముందు రోజు రాత్రిపూట భోజనం చేయకూడదు ఉపాహారం చేయాలి అలాగే పిండ ప్రదానం చేసే ముందు రోజున స్త్రీతో అనగా భార్యతో సంగమం పనికిరాదు ఇది నియమాన్ని ఇక తర్వాత మా తండ్రి గారికి తల్లిగారికి ఈరోజు పిండ ప్రదానం చేస్తున్నాను నీట్ గా ఉండాలని చెప్పి చాలా మంది క్షౌరం చేయించుకొని గడ్డం గీసుకొని గోల్డ్ కత్తిరించుకుంటారు ఇవి ఆ రోజున చెయ్యకూడదు ఖచ్చితంగా పిండ ప్రదానం చేసే రోజున గోల్డ్ క్షవరము షేవింగ్ ఇవి అస్సలు పనికిరావు ఇక తరువాత ఆ పిండ ప్రదానం చేసే రోజంతా కూడా చాలా ప్రశాంతముగా ఉండాలి వస్తువుల్ని కింద పడేయడం శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉండకూడదు పితృదేవతలకి అటువంటి శబ్దాలు ఉన్నాయంటే కోపమట కాబట్టి పితృదేవతలు వచ్చేటువంటి పిండ ప్రదానం చేసే రోజున నువ్వు పలానా రోజున మా పెద్దల కోసం పిండ ప్రదానం చేస్తున్నాను అని అంటేనే చాలు పితృదేవతలకి తెలిసిపోతుంది ఆ రోజున ఎంత శ్రద్ధగా పెడుతున్నాడు అని చెప్పి పరీక్షిస్తారు కాబట్టి శ్రద్ధ అన్నప్పుడు ఏంటంటే ఆ రోజున భార్య పిల్లల్ని కానీ ఎవరిని కూడా కోపగించుకోకూడదు అబద్ధం ఆడకూడదు ఇంటికి వచ్చినటువంటి అభ్యాగతుల్ని ఉత్త చేతులతో పంపకూడదు ఆ రోజున పిండ ప్రదానం చేసే రోజున ఇక పొద్దున్నే కాలకృత్యాదులు తీర్చుకొని ఆ రోజున ముఖ్యంగా దేవుని పూజ ఇంట్లో చేసుకోవాలి మొట్టమొదటి ఆచారం ప్రకారం ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన ఉంటుంది కదా చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే పిండ ప్రదానం చేస్తున్నాం కాబట్టి ఆ రోజున దీపారాధన చేయకూడదు అని అంటుంటారు కాబట్టి ఆ రోజున ఉదయాన్నే లేచి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ప్రతి రోజు ఇంటికి ముందర ముగ్గేస్తుంటారు కానీ పిండ ప్రదానం చేసే రోజున ముగ్గు వేయకూడదు అది తదనంతరం ఇంట్లో ఆ పిండ ప్రదానం చేసేటువంటి కర్త ఎవరైతే ఉంటారో కూడా కోట దగ్గర కూడా దీపారాధన చేయొద్దు దీపారాధన చేసుకోవచ్చు తప్పు లేదు కానీ ముగ్గు వేయకూడదు ఇంటి ముందర ముగ్గు వేయకూడదు ఇక తరువాత ఈ యొక్క చేసేటువంటి వ్యక్తి పిండ ప్రదానం అది కూడా అలంకరణ మనం ఇంట్లో దేవతా సంబంధమైనటువంటి పూజాది కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఇంటి ముందర ముగ్గు వేస్తారు అయితే ప్రతి ఇంటికి కూడా ఆ రోజుల్లో కూడా యతులు భిక్షగాళ్ళు అభ్యాగతులు వచ్చి ఆతిథ్యం అడుగుతారు సన్యాసులు బ్రహ్మచారులు అలాగే కొన్ని కుటుంబాలలో ఏంటంటే ఒక్కొక్క నెలవారి రోజువారీ పద్ధతిన భోజనానికి వాళ్ళు ఉంటారు కదా అటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళకి సంకేతం ఏంటంటే ముగ్గు వేశాము అని అంటే వాళ్ళ ఇంట్లో ఎటువంటి పితృకార్యాలు చేయట్లేదు అందరు మామూలుగానే ఇంట్లో ఉంటారు పితృకార్యం కానీ కానీ ముగ్గు వేయలేదు అంటే ఆ ఇంట్లో పితృకార్యం జరుగుతుంది అని లెక్క అది తెలుసుకొని ఆ ఇంటిని వదిలిపెట్టి పక్కింట్లోకి భిక్షకు వెళ్ళేవాళ్ళు ఆ విధంగా పితృకార్యాలు ఉన్నప్పుడు ఆ విధంగా సూచన ముగ్గు అనేటువంటిది కాబట్టి ఆ చేసేటువంటి వ్యక్తి ఇంట్లో నిత్యంగా వాళ్ళ ఇంట్లో చేసుకునేటువంటి దీపారాధన దేవుని పూజ ఇవన్నీ చేసుకోవచ్చు చేసుకొని మధ్యాహ్నం అపరాహ్న సమయంలో ఈ యొక్క పితృకార్యం చేయాలి అంటే పదకొండున్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు ఉండేటువంటిది అపరాహ్న కాల సమయం కాబట్టి దక్షిణం వైపు ఫోటో పెట్టి ఆ ఎవరైతే చనిపోయి ఉంటారో ఆ ఫోటోకి చక్కగా అలంకరణ చేసి పూలమాల వేసి దీపారాధన అక్కడ ఒకవత్తితో దీపారాధన చేసి అగరవత్తి విరిగించి వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలని ఈ యొక్క కోడలు వండి పెట్టాలి ముఖ్యంగా దీపారాధన ఎవరు చేయాలి ఫోటో దగ్గర అని అంటే కోడలే చేయాలి కోడలు చేయకుండా భర్త చేశాడు అనుకోండి అంటే కొడుకు చేశాడనుకోండి ఆ దీపారాధన పనికిరాదు కోడలు అనగా భార్య అనుమతిస్తేనే పితృదేవతలకి చేయడానికి అనగా భార్య ఎప్పుడైతే దీపారాధన చేస్తుందో అప్పటి నుంచి పితృ కార్యంలో ఉన్నట్టు లెక్క ఆమె దీపారాధన చేస్తేనే పితృ కార్యక్రమాలు పితృదేవతలు స్వీకరిస్తారు భర్త చేసేటువంటిది కాబట్టి ఆమె ముదులుగా పితృకార్యం చేయాలి ఇప్పుడు సామూహికంగా అంటే జాయింట్ ఫ్యామిలీస్ లేకపోతే ఒక వంశం ఒక దగ్గర చేస్తారు ఇంట్లో పెద్ద కోడలు ఎవరు తర్వాత ఆ కోడలు అనేటువంటి అమ్మాయి వస్త్రము కట్టుకోవాలి తర్వాత కుంకుమ ధరించకూడదు ఆ రోజున ఈ యొక్క వ్యక్తి కూడాను బొట్లు పెట్టుకోకూడదు విభూతి గంధాలు బొట్లు పెట్టుకోకూడదు విభూతి పెట్టుకోవచ్చు విభూతి పెట్టుకుని పితృకార్యం చేయాలి కాబట్టి వీలైతే బ్రాహ్మణుని పిలిపించుకొని బ్రాహ్మణుని ద్వారా ఉపరైన సంస్కారం ఉన్నటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య విశ్వబ్రాహ్మణ పద్మశాలి ఇటువంటి కుటుంబాల వాళ్ళు అన్న ప్రసాదంతో పిండప్రదానం చేసి తదనంతరం తర్పణాది కార్యక్రమాలు తిలలతో తర్పణాది కార్యక్రమాలు చేసి స్వయం దానము బ్రాహ్మణుడి ఇంట్లో భోజనం చేయడు కాబట్టి స్వయం దానము అనేటువంటిది ఇంట్లో వండుకునేటువంటి వస్తువుల్ని వస్త్రంతో సహా బ్రాహ్మణికి దానం ఇవ్వాలి ఈ విధంగా చేయాల్సినటువంటి పద్ధతి కాబట్టి ఈ యజ్ఞోపవీతం ఉన్న కుటుంబాలు అన్న ప్రసాదంతో పిండ ప్రదానం ఏ విధంగా చేస్తారో యజ్ఞోపవీతం లేని ఇతర కులస్తులు బియ్యపిండితో కానీ గోధుమ పిండితో కానీ ఎవల పిండితో కానీ ఈ యొక్క సంబంధించి మినప పిండితోనైనా ఈ యొక్క పిండ ప్రదానములు జరిపించి ఆ తదనంతరం ఈ తిలతర్పణాది కార్యక్రమాలు జరిపించి స్వయం పాక దానం ఇవ్వడం అయితే ఇవన్నీ కూడా దక్షిణం దిక్కు వైపు ఫేస్ పెట్టి చేయాలి ఇవన్నీ కూడా మరి ఆ ఫోటో ఆ దీపం ఎప్పటి వరకు వెలగాలి ఎప్పటి వరకు ఉండాలి సాయంకాలం తీసేయాలా ఒకవేళ దీపారాధన ఇంకా అవుతుంటే ఏంటి ఆ ఉండవచ్చు దీపారాధన సాయంకాలమే తీయాలి లైట్ ఆ లైట్లు గురుగారు అలాగే ఇప్పుడు దుర్మరణం పాలైన వాళ్ళకి కానీ లేదంటే వీరమరణం వీర మరణం పొందిన వాళ్ళకి కానీ ఏ టైంలో లో ఇస్తే మంచిది అంటారు వీర మరణం అని అంటే జవాన్లు సైనికులు పోలీస్ డిపార్ట్మెంట్ డ్యూటీలో ఉండే డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు అలాగే సంఘం తరపున పోరాడి చనిపోయిన వాళ్ళు ఉదాహరణకి తెలంగాణ ఉద్యమం ద్వారా ఎంతో మంది చనిపోయి ఉన్నారు వాళ్ళందరూ వీరమరణం పొందిన వాళ్ళే అంటే సంఘానికి పనికొచ్చేటువంటిది ఇటువంటి వాళ్ళు వీరమరణం అని అంటారు దేశం తరపున యుద్ధంలో పాల్గొంటారు సైనికులు నావీ ఎయిర్ ఫోర్సు అలాగే సంబంధించినటువంటి ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళ మిలిటరీ వ్యవస్థ వాళ్ళందరూ కూడా ఎటువంటి రోజున చేయాలంటే ద్వాదశి తిథి రోజున చేయాలి ద్వాదశి తిథి రోజున వీరమరణం పొందినటువంటి జవాన్లకి అలాగే దుర్మరణం అంటే రోడ్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ సూసైడ్ అటెంప్ట్ నదిలో బావిలో పడి చనిపోవడం ఇంట్లోంచి వెళ్ళిపోవడం లివర్ కిడ్నీ కడ్నీ క్యాన్సర్ క్యాన్సర్తో చనిపోవడము అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా పెళ్లి కాకుండా చనిపోయినా అలాగే కరోనాలోతో చనిపోయిన పిండ ప్రధానాలు ఆ కుటుంబంలో చేయకపోయినా ఇవన్నీ పితృశాపాలని అంటారు పితృదోషాలు అంటారు కాబట్టి ఇట్టి దుర్మరణం పాలైన వ్యక్తులకు సంబంధించి ఘట చతుర్దశి అని అంటారు అంటే అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి తిథి రోజున ఈ యొక్క పిండ ప్రధానం దుర్మరణం పాలైన వ్యక్తులకి చేయాలి దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈ యొక్క తండ్రి వైపు ఏడు తరాలు తల్లి వైపు నాలుగు తరాల్లో దుర్మరణం పాలైన వ్యక్తులకి సంబంధించి ఆత్మ మోక్ష ప్రాప్తి కోసమే పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి మన పీఠమాధ్వర్యంలో ఈ నెల ముప్పయో తారీఖు రోజున నక్షత్రం పితృ నక్షత్రము మఖా నక్షత్రము త్రయోదశి కలిసి తిథిన కలిసినటువంటి తిథి రోజున ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటివి మన పీఠమాధ్వర్యంలో చేయించడం జరుగుతుంది రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది కాబట్టి సశాస్త్రీయముగా విధి విధానముగా మంత్రపూర్వకముగా చేయిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్గొనదల్చిన వాళ్ళు కార్యక్రమం తదంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు గురుగారు విదేశాల్లో ఉన్న మన వాళ్ళ గురించి ఏం చెప్తారు విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే నమ్మ విదేశము భోగభూమి కర్మభూమి మన భారతదేశం కాబట్టి విదేశంలో ఉన్నవాళ్ళు అనారోగ్యంతో ఉండి బెడ్రీడన్ అయిపోయిండి చేయలేని వాళ్ళు అలాగే ఏదైనా బిజీ స్కెడ్యూల్లో ఉండి రాలేని వాళ్ళు పిండ ప్రదానం ఖచ్చితంగా చెయ్యాలి మరి ఎలా చేయాలి బ్రాహ్మణుని అనగా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు కొడుకులు ఉండరు ఆడపిల్లలే ఉంటారు మళ్ళీ తల్లిదండ్రులకు పెట్టాలి కదా మరి అల్లుళ్ళు చేయలేరు కాబట్టి అటువంటి వాళ్ళు ఈ యొక్క బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రధాన కార్యక్రమం అనేటువంటిది చేయించుకోవాలి అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి విదేశాలు ఉన్నవాళ్ళు బెడ్రీడ అనే వాళ్ళు అనారోగ్య పరిస్థితులు ఉన్నవాళ్ళు బిజీ స్కెడ్యూల్ ఉన్నవాళ్ళు ఆడపిల్లలు తమ తల్లిదండ్రులు ఎందుకంటే పెళ్లి చేసుకున్న తర్వాత అత్తమామల కోసమే ఉంటారు తప్ప వాళ్ళకి అది అది ఎందుకంటే కన్యా దానం చేసేసారు మరి తల్లిదండ్రులకు ఎవరు చేయాలి ఆ బాధ కూడా ఆడపిల్లలకు చాలా మందికి ఉంటుంది అటువంటి వాళ్ళ కోసమే మన పీఠం ఆధ్వర్యంలో ఈ అక్టోబర్ రెండవ తారీఖు రోజున సర్వేషాం అమావాస్య భాద్రపద పితృ అమావాస్య రోజున పిండ ప్రధాన కార్యక్రమం అనేటువంటిది సశాస్త్రీయంగా జరిపించడం జరుగుతుంది తల్లివైపు మూడు తరాలు తండ్రి వైపు మూడు తరాల్లో ఉన్నటువంటి వాళ్ళవి పేర్లతో ఈ యొక్క పిండ ప్రధాన కార్యక్రమం సశాస్త్రీయంగా జరుగుతుంది అతి సామాన్య మానవుడు పాల్గొనే విధంగా ఈ కార్యక్రమ రూపకల్పన చేయడం జరిగింది అలాగే ఈ యొక్క కార్యక్రమం అంతా కూడాను మనం వీడియో తీసి లింక్ పంపించడం జరుగుతుంది కాబట్టి పిండ ప్రదానం చేయదలుచుకున్నటువంటి వ్యక్తులు బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రధానం అమావాస్య రోజున అనగా అక్టోబర్ రెండో తారీఖు రోజున చేయదలిసినటువంటి వ్యక్తులు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు గురుగారి అమావాస్య గ్రహణం వస్తుంది మరి ఆ రోజు కూడా చేయొచ్చా చేస్తే ఏమైనా స్పెషల్ నియమాలు ఏమైనా పాటించవలసిన అవసరం ఉంటుందంటారా ఇక్కడ చాలా మంచి ప్రశ్న చాలా మందికి ఉండేటువంటి సందేహము అమావాస్య రోజునే గ్రహణం వస్తుంది విచిత్రంగా చూసినట్లయితే ఈ భాద్రపద మాసంలో ఒకే నెలలో రెండు గ్రహణాలు వచ్చాయి ఒకటి పౌర్ భాద్రపద పౌర్ణమి రెండు భాద్రపద అమావాస్య అంటే ఈ పితృపక్షాలు గ్రహణంతో ప్రారంభమై గ్రహణంతో ఎండ్ అవుతున్నాయి కాబట్టి చాలా భవిష్యత్తులో ఈ యొక్క గ్రహణ తదనంతరం అనేకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తాం ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఉన్నటువంటి ఏరియా అంటే అమెరికాలో ఉన్నారు ఈ అమెరికాలో చంద్రగ్రహణం కనిపించింది సూర్యగ్రహణం కనిపించింది అమెరికాలో ఉన్న వాళ్ళు గ్రహణ ప్రభావానికి సంబంధించినటువంటిది ఉంటుంది కాబట్టి గ్రహణం తరువాత మాత్రమే శ్రాద్ధ కార్యక్రమాలు చేయాలి కాబట్టి అయితే ఇటువంటి వాళ్ళు విదేశాల్లో ఉండి ఈ గ్రహణం కనబడుతున్నటువంటి మన భారతదేశంలో అయితే గ్రహణం కనిపించదు కాబట్టి మనము అటువంటి నియమాలు ఏం పాటించిన అవసరం లేదు యథావిధిగా గ్రహణం విదేశాల్లో ఉంటుంది మన దేశంలో లేదు కాబట్టి యథావిధిగా పిండ ప్రధాన కార్యక్రమం అక్టోబర్ రెండో తారీఖు రోజున చేసుకోవచ్చు కానీ ఈ యొక్క గ్రహణం అనేటువంటిది అమెరికా ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అందరికీ కూడా వర్తించుతుంది కాబట్టి అమెరికాలో మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళు ఆ రోజున గ్రహణం అనేటువంటిది సందర్భంగా అక్కడ చేసుకోలేరు కాబట్టి వాళ్ళ తరఫున ఇక్కడ మన పీఠమాధ్వర్యంలో అక్టోబర్ రెండో తారీఖు రోజున గ్రహణంతో సంబంధం లేకుండా కార్యక్రమం ఇక్కడ అక్టోబర్ కాబట్టి అమెరికాలో స్థిరపడ్డ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూసినట్లయితే మీ వాళ్ళకి తెలియజేయండి మీ తరఫున ఇక్కడ హైదరాబాద్ లో ఉండి చక్కగా ఈ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు గురుగారు ఇకపోతే పెళ్లి అయిన ఇళ్లలో కానీ లేకపోతే ప్రెగ్నెంట్ అయిన వాళ్ళ అమ్మాయి ఉంటే కనుక ఎటువంటి నియమాలైనా పాటించాలా ఈ పదిహేను రోజులు లేకపోతే వాళ్ళ ఇంట్లో అట్లీస్ట్ ఈ కార్యక్రమం చేసేటప్పుడు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే చాలా మందికి ఉండేటువంటి సందేహం శ్రావణ మాసం అయిపోయింది కదా ఈ శ్రావణ మాసంలో పెళ్లి వాళ్ళు ఉన్నారు ఈ భాద్రపద మాసం అయిన తర్వాత ఆశ్వీజ మాసంలో పెళ్లిళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు కార్తీక మాసంలో పెళ్లిళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు మార్గశిర మాసంలో పెళ్లిళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంట్లో శుభకార్యం జరిగిన ఆరు నెలల వరకు కూడా ఎటువంటి కార్యక్రమం చేయకూడదని మనకు శాస్త్రం ఉంది అయితే పిండ ప్రధాన దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది పిండ ప్రధాన కార్యక్రమాన్ని ఎగేస్తున్నారు ఎగవేత చేస్తున్నారు చేయట్లేదు ఇది ఒక సాకుగా చెప్పి కానీ శాస్త్రం ఏం చెప్పబడి ఉందనంటే ఎన్ని తుఫాను వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా పిండ ప్రధాన మాత్రం ఆపకూడదు అయితే వివాహమైన ఇంట్లో ఆరు నెలల వరకు శుభకార్యం గృహప్రవేశమయ్యి లేదా వివాహమయ్యి ఉపనయనమైనటువంటి కుటుంబాలలో ఆరు నెలల వరకు శుభకార్యాలు చేసి ఉంటారు కాబట్టి ఆరు నెలల వరకు ఇంట్లో పిండ ప్రధాన కార్యక్రమం చేసుకోకూడదు కానీ నదీ తీరంలోనైనా సముద్ర తీరంలోనైనా కానీ వెళ్ళి ఈ యొక్క పిండ ప్రధాన కార్యక్రమం అనేటువంటిది చేసుకోవాలి తండ్రి చేయాల్సిందే ఆపకూడదు ఎందుకనంటే పితృదేవత ఆగ్రహం కలిగిందనంటే ముక్కు పచ్చలారని వయసులో చక్కగా పెళ్లి చేసుకుంటున్నారు ఇప్పుడు అందరు కూడా అంతే అందుక ప్రధానంగా కానీ వాళ్ళ భవిష్యత్తు పితృదేవతల మీద ఆధారపడి ఉంటుంది భవిష్యత్ అంటే ఏంటి మన సంతానమే మన భవిష్యత్ కాబట్టి సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి ఆ దేవత ఆగ్రహం కలగడం వల్ల సంతానం కలగదు కానీ చాలామంది ఏం చెప్తున్నారంటే ఒక అపోహ సృష్టిస్తున్నారు ఏంటనంటే ఈ వీడియో చూసినటువంటి వాళ్ళైనా కానీ కనీసం స్పందించండి మీ ఇంట్లో గనక శుభకార్యం జరిగి ఉండి అంటే ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసుకుంటారు వివాహం అయి ఉంటుంది మీ కుటుంబంలో పిల్లలకి లేదా ఉపనయన సంస్కారం అయి ఉంటుంది ఈ ఆరు నెలల లోపల ఈ యొక్క భాద్రపద మాసం వస్తుంది కాబట్టి భాద్రపద మాసం అనే కాదమ్మా తండ్రి పితృతిథి తల్లి పితృతిథి వచ్చినా ఖచ్చితంగా ఇంట్లో చేయక ఎందుకు ఆరు నెలల వరకు ఇంట్లో చేయకూడదు కానీ నదీ తీరంలో కానీ లేదా ఇంకెక్కడైనా కానీ ఈ యొక్క కార్యక్రమాలు చేసేటువంటి ఇళ్ళల్లో మీరు చేసుకోవచ్చు అలాగే మీరు ఇంకొకటి చెప్పారమ్మా ఏంటనంటే భార్య గర్భవతిగా ఉన్నా లేదా కోడలు గర్భవతిగా ఉన్నా చేసుకోవచ్చు అనంట ఇక్కడ గమనించాల్సిందంటే కర్త ఎవరు తండ్రి తండ్రికి కొడుకుంటాడు వివాహం అవుతుంది భార్య గర్భవతి భార్య కాదు కదా భార్య భర్త కర్త అవుతాడు భార్య భర్తకి సంబంధం లేదు కదా తండ్రి ఉన్నప్పుడు తండ్రి అనేటువంటిది ఇక్కడ మనకు ప్రామాణికం కాబట్టి చేసుకోవచ్చు గర్భవతి భార్య గర్భవతి అయితే భర్త చెయ్యకూడదు తప్ప కోడలు గర్భవతిగా ఉంటే సంబంధం లేదు ఎందుకంటే చేసే వ్యక్తి వేరు కాబట్టి ఆయన మాత్రమే అర్హుడు ఇంకా పితృ కార్యక్రమాలు చేస్తే పితృదేవతల అనుగ్రహం వల్ల చక్కటి శుభలక్షణాలు కలిగినటువంటి కోడలు గర్భవతిగా ఉంటే చక్కటి శుభలక్షణాలు కలిగినటువంటి వ్యక్తి జన్మిస్తారమ్మా కాబట్టి అయితే గర్భవతిగా ఇప్పుడు తండ్రి ఉండడు భార్య గర్భవతిగా ఉంటుంది మరి అటువంటి సందర్భంలో ఎలా అని అంటే అప్పుడు చెయ్యకూడదు భర్తే కర్త అవుతాడు కాబట్టి చెయ్యకూడదు అంటే ఎటువంటి సందర్భంలో చేయకూడదు కొన్ని ఆచారాల ప్రకారం ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఐదో నెల రాగానే పురుటి సూతకం ప్రారంభమవుతుంది కొన్ని ప్రదేశాలలో ఏడవ ఆరు నిండిపోయి ఏడు నెల రాగానే పురిటి సూతకం ప్రారంభమవుతుంది కాబట్టి మీ మీ విచక్షణని అనుసరించి నాలుగు నుండి ఐదో నెల రాగానే కొన్ని కుటుంబాలలో ఆరు నుండి ఏడవ నెల రాగానే కొన్ని కుటుంబాలలో పురిటి సూతకం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ లోపల ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు పిండ ప్రదానం చేసుకోవచ్చు ఒకవేళ మీకు ఏదైనా శంఖ ఉండి మామ చేసేటువంటిది మామ కొడుకు కోడలు ఉంటారు కోడలు గర్భవతిగా ఉంటుంది ఈ గర్భవతిగా ఉన్నప్పుడు ఎందుకులే చేయకూడదు అన్నారు కదా కొంతమంది చేయొచ్చు అంటున్నారు చేయకూడదు అంటున్నారు మరి ఏంటి దీని పరిస్థితి దీనికి ఏంటి ప్రత్యామ్నాయం అన్నప్పుడు బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించుకోవచ్చు అది ఎలాగో అక్టోబర్ రెండో తారీఖు రోజున మన పీఠ మాధురంలో బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయిస్తున్నాం కాబట్టి చక్కగా సశాస్త్రీయంగా చేయించుకోవచ్చు గురుగారు అసలు ఎక్కడ చేస్తే శ్రేష్టం అంటారు అంటే ఇంట్లో నది తీరా అట్లా ఈ యొక్క పిండ ప్రధాన కార్యక్రమాలు అన్నీ కూడాను ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదమ్మా కానీ ఈ రోజున ఇంట్లో చేయాలని అంటే కోడలు మళ్ళీ శుచిగా ఉండాలి ఇవన్నీ నియమాలు పాటించుకోవాలి ఎక్కడో చోట ఆశ్రమంలో చేస్తే బాగుంటుంది నదీ తీరంలో చేస్తే బాగుంటుంది అది పని కట్టుకుని దీనికోసం నదీ తీరం దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఎప్పుడైనా కానీ పితృదేవతలు ఎట్లాంటి వారంటే తన కొడుకు తనగా తన వారసుడు ఈ యొక్క తీర్థయాత్రలకు వెళ్తుంటాడు ఉదాహరణకి కాశీకి వెళ్ళాడు లేదా ఓంకారేశ్వరికి వెళ్ళాడు లేదా ఇంకెక్కడికో గోదావరి గట్టు రాజమండ్రికే వెళ్ళాడు అనుకుందాం వెళ్ళినప్పుడు అక్కడ స్నానం ఆచరిస్తుంటే పితృదేవతలు అదృశ్య రూపంలో వెంట ఉంటారట ఏమని స్నానం చేయగానే నేను కంచి నేను ఎంతో ధర్మంతో కని పెంచినటువంటి నా కొడుకు నా కోసం ఈరోజు పితృతర్పణాలు చేస్తాడేమో అని చెప్పి ఎదురు చూస్తారట తల్లిదండ్రులు ఆత్మరూపంలో ఎదురు చూస్తారు కానీ నియమంగా ఉన్నవాళ్ళు ఆచార సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు వెంబడి స్నానం చేయగానే బ్రాహ్మణుల ద్వారా కనీసం తర్పణాది కార్యక్రమాలనే చేస్తారు కానీ కొంతమంది ఇక సంబంధించి పిండ తర్పణాది కార్యక్రమాలు చేయరు తద్వారా ఏమవుతుంది ఆ పితృదేవతలు ఆక్రోషానికి గురవుతారు కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో చేసుకోవడం చాలా ఉత్తమం లేకపోతే ఇంకెక్కడైనా ఆశ్రమంలో చేసుకోవచ్చు గురువు ముగ్గురు కొడుకులు ఉంటారు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరు వెళ్ళినప్పుడు వాళ్ళు చేసుకోవచ్చా లేకపోతే ఇంటికి పెద్ద కొడుకు చిన్న కొడుకు అట్లా చేయాలని ఉంటుంది ఇప్పుడు ముగ్గురు కొడుకులు నలుగురు కొడుకులు ఉంటారమ్మా అందరికి ఒకే రకమైన పెంచారు కానీ పెద్ద కొడుకు నాకు పిండం పెడతాడని తండ్రి చిన్న కొడుకు నాకు పిండం పెడతాడని తల్లి ఆ ఇద్దరిని పట్టుకొని మిగతా ఇద్దరిని అయితే వదలరు కదా అందరిని సమానంగా చూశారు కదా మరి కొడుకుగా పుట్టిన వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు సమానంగా చూడలేదు ఇదంతా ఒక అపప్రద పెద్దవాడు తలకొరివి తండ్రికి చిన్నవాడు తలకొరివి తల్లికి అని చెప్పి తీసుకొచ్చారు మిగతా వాళ్ళిద్దరు బాధ్యత లేకుండా వాళ్ళిద్దరు చేస్తుంటే కుర్చీలో కూర్చొని హాయిగా ప్రశాంతంగా చూస్తూ కూర్చోడమే వాళ్ళ పని అన్నట్టుగా తయారైపోయింది సమాజంలో కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు నలుగురు కొడుకులున్నా ముగ్గురు కొడుకులున్నా ఇద్దరు కొడుకులున్నా ఖచ్చితంగా వాళ్ళందరూ కలిసి ఒక చోట గనక పెడితే తల్లిదండ్రులు సంతోషిస్తారు లేదా విడివిడిగా ఉన్న చోట ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరు కొడుకులు పిండ ప్రదానం చేయవలసిందే ఇందులో వేరే ఎగ్జిబిషన్ అంటూ లేదు ఏ దేవతా పూజలోనైనా కానీ ఎగ్జిబిషన్ ఉందేమో కానీ పితృ కార్యక్రమాల్లో ఎగ్జిమిషన్ లేదు శ్రద్ధ భక్తి ఇవి ప్రధానము ఏ పూజ చేసినా దేవతా పూజ చేసినా ఆఖరణ ఏం చెబుతాము నీళ్లు పెట్టుకుని అక్షింతలు నీళ్లు వేసుకొని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర ఎత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అంటే మంత్రం లోపం చేసినా క్రియాలోపం చేసినా భక్తి లోపం చేసినా ఇంకేదైనా లోపం చేసినా నన్ను క్షమించు పరమేశ్వరం నేను పూజ చేసుకున్నాను నాకు ఆ ఫలితాన్ని ఇవ్వు అని కానీ పితృ కార్యక్రమాల్లో ఈ పదం ఎక్కడా ఉండదు కాబట్టి ఖచ్చితంగా భక్తి శ్రద్ధలతో చేయాలి అంతే తప్ప చాలా మంది ఏడుపు కొట్టు మొహాలతో అనవసరంగా పైసలు ఖర్చు చేసుకుంటున్నానే అనవసరంగా దీన్ని చేసుకుంటున్నానే అనవసరంగా ఈ బ్రాహ్మణ్ పిలిపించానే అది అయ్యో అని చెప్పి చేసే కర్త ఆయన భార్య డబ్బులు అనవసరంగా పోతున్నాయని బాధపడదంటే తల్లిదండ్రులు రక్త మాంసాలు పంచి పెంచి పూజించినటువంటి స్థితిలో ఎన్ని లక్షలు నీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు నువ్వు నీ దగ్గర ఒక్క రూపాయని అడుగుతున్నారా భర్త ఎంతటే అభిమానస్తుడంటే తనకేదైనా అవసరం వస్తే తాను సంపాదించుకున్న సొమ్ములో కానీ రిటైర్మెంట్ ద్వారా వచ్చిన పెన్షన్లో కానీ వాడుకుంటాడు తప్ప కోటీశ్వరుడైన కొడుకు దగ్గరికి వెళ్ళి పదివేలు ఇవ్వరా అని చెప్పి చేయి చాచాడు అంత అభిమానవంతుడైనటువంటి తండ్రిని అన్ని పుట్టిన దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు సేవ చేసినటువంటి తల్లి యొక్క రుణాన్ని ఏ విధంగా తీర్చుకుంటారు ఏ విధంగా తీర్చుకునే రుణం అంటే ప్రతికొండగా తీర్చుకునేటువంటి అవకాశం లేదు చని వారు చనిపోయిన తర్వాత వారి కోసం సంవత్సరంలో ఒక్కరోజు నీవు బాధపడుతూ శ్రద్ధతో నా తల్లిదండ్రులు నా పక్కన లేరే అనే బాధని వ్యక్తపరుస్తూ నీవు యొక్క కార్యక్రమం శ్రద్ధగా చేస్తావో అప్పుడే నీకు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది ఒక్కసారి పితృదేవత అనుగ్రహం చవి చూసినటువంటి కుటుంబము జీవితంలో మళ్ళీ ఇంకొక ఐదారు తరాల వరకు కూడా తరిగిపోయిన ఐశ్వర్యము తరిగిపోయిన సుఖము సంతోషాదులతో గడుపుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇటువంటి పితృదేవత కార్యక్రమాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకుండా చక్కగా శాస్త్రీయబద్ధంగా చేసుకోండి ఇంట్లో చేసుకోండి మీకు చేసుకోలేకపోతే మీ తరపున బ్రాహ్మణుని కర్తగా పెట్టి కార్యక్రమాన్ని చేయించడం అక్టోబర్ రెండవ తారీఖు రోజున మహాల అమావాస్య రోజున చేయించడం జరుగుతుంది జరిగిన కార్యక్రమం వీడియో లింక్ కూడా మీకు పంపించడం జరుగుతుందని చెప్పవచ్చు గురుగారు లాస్ట్లీ స్వయం ఇచ్చే దాంట్లో కంపల్సరిగా ఉండవలసింది ఏంటి స్వయం పాకం స్వయం పాకం ఇక్కడ చాలా ప్రధానం ఎందుకనంటే చాలా మంది తెలిసి తెలియక మనం వాడుకునే వస్తువులన్నీ కూడా స్వయం పాక రూపంలో ఇస్తుంటుంటారు శాస్త్ర ప్రకారము స్వయం పాకంలో ఇవ్వవలసినటువంటి వస్తువులు ఏం పెట్టమంది ముఖ్యంగా మోదుగ విస్తరలలో ఈ యొక్క పెట్టాలి కనీసం అరిటాకులోనైనా కానీ కానీ శాస్త్రం మాత్రం మోదుగ విస్తరలలో బ్రాహ్మడికి ఇవ్వాల్సినటువంటి స్వయం పాకాన్ని ఇవ్వాలి ఆకుకూరల్లో చూసుకుంటే చామకూర తోటకూర మాత్రమే పనికొస్తాయి స్వయం పాకంలో కాయకూరల్లో చూసుకుంటే దొండకాయ బెండకాయ దోసకాయ కాకరకాయ నల్లేరు పనస వంకాయ ముల్లంగి అల్లము కందగడ్డ ఇవి గడ్డకూరల్లో చామదుంప అరటికాయ కందగడ్డ అల్లము ముల్లంగి ఇవి గడ్డకూరల్లో ఇక ఇవ్వాల్సినటువంటి వస్తువుల్లో కనుక మనం చూసుకుంటే ఏమేమి కుట్ వంట సామాన్లు ఇవ్వాలి అని అంటే మినపప్పు కందిపప్పు శనగపప్పు పెసరపప్పు మిరపకాయల్లో చాలామంది పచ్చిమిర్చిలు పెడతారు కాదు ఎండు మిరప పెట్టాలి ఎండు మిరపకాయలు చింతపండు బెల్లము ఉప్పు ఆవునెయ్యైనా గేదె ఉప్పు కూడా పెట్టాలి ఆ ఉప్పు కూడా ఆవునయ్యైనా అయినా నూనె పాలు పెరుగు తేనె పీచు తీయని కొబ్బరికాయ చాలామంది పీచు తీసిన కొబ్బరికాయ పెడతారు పీచు తీయని కొబ్బరికాయ ఎండుకారము బియ్యము పసుపు జీలకర్ర ఆవాలు ఇంగువ అలాగే ఖర్జూర పండు తమలపాకులు వక్కలు తేనె ఖచ్చితంగా ఉండాలి తేనె మెంతులు గోధుమ పిండి అరటి పండ్లు ఈ వస్తువులని మనం బ్రాహ్మణికి ఇవ్వాల్సిన వస్తువులు ఇవ్వాలి తప్ప ఇవి చెప్పినటువంటి టమాటాలు ఆలుగడ్డలు పెడుతుంటారు చాలా తప్పు టమాటాలు ఆలుగడ్డలు పచ్చిమిర్చి ఇవి పెట్టకూడదు అంటే సృష్టిలో బ్రహ్మ సృష్టించినటువంటి వస్తువులు ఉన్నాయి దానికి ప్రతిగా విశ్వామిత్రుని సృష్టించిన వస్తువులు ఉన్నాయి కాబట్టి విశ్వామిత్రుడు సృష్టించినటువంటి వస్తువులని వదిలేసేసి బ్రహ్మ సృష్టి పదార్థమైనటువంటి ఈ పదార్థాలని మాత్రమే పితృదేవత కార్యక్రమంలో వినియోగించాలి అందుకనే సశాస్త్రీయంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క సంబంధించినటువంటి వివరాలని మళ్ళీ మీకు తెలుసుకోవాలంటే మళ్ళీ మీరు ఒకసారి కార్యక్రమం అంతా కూడా చూడండి లేదా రివైండ్ చేసుకొని ఏ ఏ కూరలు ఇవ్వాలో అవన్నీ కూడా మీకు చక్కగా తెలుసుకొని రాసుకొని మీరు ఆ విధంగా ఇచ్చినట్లయితే పితృదేవత అగ్ర అనుగ్రహాన్ని మీరు పొందిన వాళ్ళు అవుతారని చెప్పవచ్చు గురుగారు మీరు తిట్టనంటే ఒక చిన్న ప్రశ్న మీరు ఇందాక స్టార్టింగ్ లో ఏమన్నారంటే ముందు రోజు నుంచి ఫాస్టింగ్ లో ఉండాలన్నారు చాలా మంది స్పెషల్ ఎక్కువ శాతం తెలంగాణ జిల్లాలో ఇది ముక్క ఏకంగా నైవేద్యంలా పెడతారు గురుగారు మరి వారి పరిస్థితి ఏమిటి అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని మనము సినిమాల ప్రభావం మనిషి జీవితంలో చాలా ఉందమ్మా కొన్ని సినిమాల్లో చూస్తుంటారు వ్యక్తి చనిపోయిన తర్వాత అతనికి ఇష్టమైన పదార్థం అని చెప్పి అలా చేస్తుంటారు ఇప్పుడు రేపటి పౌరులు అనే సినిమాలో ఒక కానిస్టేబుల్ చనిపోతే సిగరెట్ తాగడం బాగా ఇష్టమని అతని శవం నోట్లోనే సిగరెట్ పెడతారు అంటే ఎందుకట్లా అంటే అతనికి ఇష్టమైన పదార్థం పెట్టడము అని చెప్పేసేసి అర్థం కానీ వాస్తవానికి పితృదేవతలు అనేటువంటి కార్యక్రమాలు అనేటువంటి చేసేటప్పుడు ప్రధానంగా చాలామందికి సందేహం ఉంటుంది అయితే ముందు రోజు ఫాస్టింగ్ ఉండాలి భార్యతో సంగమం పనికిరాదు ఆ పితృకార్యం చేసిన తద్దినం పిండ ప్రధానం తర్పణాది కార్యక్రమాలు చేసిన రోజున కూడా భార్యా సంగమం పనికిరాదు చేసేటప్పుడు కూడా తాను భుజం మీద వస్త్రం పనికిరాదు కేవలం అతను కూడా ఏకవస్త్రం భార్యలాగానే ఏకవస్త్రం కట్టుకొని ఈ యొక్క పితృకార్యం అనేటువంటి చేయాలి కాకపోతే ప్రధానంగా పితృదేవతలకి సంబంధించి అంటే మనం ఏ పదార్థం ఇస్తామో అది అంతా కూడా బ్రాహ్మణుని దృష్టిలో పెట్టుకొని మనం ఇస్తున్నాం మా స్వయం పాకంలో కాబట్టి ఖచ్చితంగా ఆ రోజున శాస్త్రం ప్రకారం చెప్పబడినటువంటి వాటి మాత్రమే మనం ఇవ్వాలి అయితే ఆ వ్యక్తికి ఇష్టమైనటువంటి పదార్థాన్ని ఫోటో ముందర పెట్టుకొని వచ్చేది కొన్ని ఆచార సాంప్రదాయం ప్రకారంగా ఉంది కానీ పూర్వకాలంలో ఇటువంటిది ఏమీ లేదు ఈ మధ్య వచ్చినటువంటి ఆచార సాంప్రదాయాలే అని చెప్పవచ్చు వాళ్ళ సెంటిమెంట్స్ని డిస్టర్బ్ చేయకుండా అది అలా కంటిన్యూ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా గోళ్లు కత్తిరించుకోకూడదు పిండ ప్రదానం చేసే రోజున క్షౌరం చేసుకోకూడదు గడ్డం తీసుకోకూడదు అలాగే భార్యతో సంగమం ముందు రోజు ఆ పిండ ప్రదానం చేసిన రోజు ఇలా నియమాల్ని పాటించుకోవాలి అలాగే మద్యపానము కూడా ధూమపానం కూడా నిషేధము ఆ రోజంతా పిండ ప్రదానం ముందు రోజు నుంచే రాత్రి నుంచి అంటే సూర్యాస్తమయం పిండ ప్రదానం చేసే ముందు రోజు సూర్యాస్తమయ్య నుంచి కూడా తన పితృదేవతల్ని స్మరించుకోవాలి అలాగే ఇక్కడ తన భార్య కానీ తన తమ్ముడు కానీ అన్నయ్య కానీ అక్కయ్య కానీ చెల్లెలు కానీ పోతారు కదా వాళ్ళ కోసం కూడా పిండ ప్రదానం చేయవచ్చున్నానంటే ఇక్కడ తండ్రి కోసం పిండ ప్రదానం చేసేటప్పుడు ఆ పిండ ప్రధాన దాంట్లో మొత్తం అందరూ కూడా వస్తారు కాబట్టి తల్లికి ప్రత్యేకించి మళ్ళీ పితృపక్షాల్లో చేయాల్సిన అవసరం లేదు తండ్రి చనిపోయిన తిథి ఒక్క రోజున కానీ అమావాస్య రోజున కానీ పిండ ప్రదానం చేస్తే అందరూ వస్తారు ఈ యొక్క దాంట్లో అని చెప్పవచ్చు రైట్ చాలా సంతోషం గురుగారు పితృపక్షాలకు సంబంధించిన అనేక సందేహాలను నివృత్తి చేశారు ధన్యవాదాలు సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు